నమస్తే, welcome to today18news. తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన భారీ గణనాథుని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం పనులను గురించి ఛత్రపతి యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు శివం సతీష్ వివరించారు. పెద్దపల్లిలో 54 అడుగులు మట్టి గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని, గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రక్రియ కొనసాగుతుందని శివం సతీష్ today18news ప్రతినిధితో వివరించారు.
ఇప్పుడు పెద్దపల్లిలో మనకు భారీ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. పెద్దపల్లి యువసేన వ్యవస్థాపకులు శివంగారి సతీష్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ పెద్దగా పెట్టడం, మట్టి విగ్రహం పెట్టడం జరుగుతుంది. పర్యావరణానికి హాని జరగకుండా ఇక్కడ పెద్ద మట్టి విగ్రహాన్ని ఎలా తయారు చేస్తారు, ఇక్కడ ఎన్ని రోజులు పడుతుంది, దీనికి పూజలు ఎలా అందుకుంటుంది, ఈ గణపతి ప్రత్యేకత ఏంటిదో ఈ శివంగారి సతీష్ గారిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు, ఇది ఇక్కడ మట్టి విగ్రహాన్ని ఎన్ని రోజుల నుండి మీరు ఇక్కడ పెడుతున్నారు, దీని విశిష్టత గురించి మీ మాటల్లో చెప్పండి.
మేము గత 29 సంవత్సరాలుగా ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో గణపతి ఒక ఫీట్ కా నుంచి ఇప్పుడు దాదాపుగా 54 అడుగుల మహాగణపతిని మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 2 నెలల కిందట ఈ యొక్క గణనాథుని కర్ర పూజతోటి ప్రారంభించి తర్వాత మనము ఈ యొక్క గణనాథుని పూజ మన మంటప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇది 2 నెలలుగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా ఇది ప్రత్యేకించి కళాకారులు ఇక్కడ మన సుమారుగా ఇక్కడ ఎవరు లేరు కళాకారులు. ప్రత్యేకించి మేము కలకత్తా కళాకారులను పిలిపించుకొని ఆ కలకత్తా కళాకారులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ తయారీ విధానం ఎలా ఉంటుందన్న?
ఈ గణపతిని పూర్తిగా మేము ఎకో ఫ్రెండ్లీగా గణపతి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మేము 8 ఇయర్స్ కింద ఛత్రపతి యువసేన సభ్యులందరం కూర్చొని ఒక నిర్ణయం చేసుకున్నాం. ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుని పెట్టడం వల్ల అది చెరువులో నిమజ్జనం చేస్తే అక్కడ ఉన్నటువంటి చేపలు కావచ్చు, జీవరాశులు కావచ్చు, హానికరం, ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళడం ఇదంతా బాగాలేదని చెప్పి మేము ఒకటి స్పెషల్గా చేద్దామని చెప్పి ఒక 8 ఇయర్స్ కింద మేము స్టెప్ తీసుకొని అప్పుడు దాదాపుగా 40 అడుగులతోటి మేము మొదటగా మట్టి వినాయకుడిని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పూర్తిగా గడ్డితోటి నిర్మాణం జరుగుతూ ఉంటుంది. గడ్డి, జనపనార, మట్టితోటి, అలాగే వెదురు బొంగులతోటి, ఎక్కడ కూడా ఐరన్ కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఈ విషపూరితమైనటువంటి ఆయిల్ పెయింట్స్ కానీ ఇలాంటివి ఏవి జరగకుండా ఈ యొక్క గణనాథుని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మన పురాణాలలో కూడా మట్టితోటే గణపతిని చేసుకొని ఆ మట్టి గణపతిని పూజించుకోవడం మనకు ఆనవాయితీగా వస్తూ ఉండే. ఈ మధ్యలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ జరగడం జరిగింది. దానివల్ల కూడా క్యాన్సర్ వ్యాధకాలు కావచ్చు, ఇప్పుడు చిన్నపిల్లల వల్ల మన హాని జరుగుతుందని చెప్పి భావించి మేము రాబోయే రోజులలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలని చెప్పి మేము ఇంత పెద్ద కార్యక్రమాన్ని అప్పుడు ఏర్పాటు చేసుకొని అంచెలంచెలుగా ఇప్పుడు 54 అడుగులకు రావడం జరిగింది. దాదాపుగా ఇది తెలంగాణ రాష్ట్రంలోనే రెండో వినాయకుడు, పెద్ద వినాయకుడు అవ్వడం మాకు చాలా గర్వంగా మేము భావిస్తూ ఉన్నాము. దీన్ని అందరూ ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలామందికి ఒక అపోహ ఉంటుంది, మట్టి వినాయకుడిని పెడితే నవరాత్రులలో ఆగదు అని చెప్పి. మేము చేసి చూపించాము. ఇది దీంట్లో ఎలాంటి గమ్ము వాడము, ఏం వాడము, గడ్డికి మాత్రమే ఒక పూత వస్తుంటుంది. ఆ పూత వల్ల భగవంతుడు 9 రోజులు కాదు, నెల రోజులైనా కూడా ఈ భగవంతుడికి ఎలాంటి డ్యామేజ్ జరగదని చెప్పి నేను ప్రత్యేకించి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నిమజ్జన ప్రక్రియ గురించి చెప్పండి అన్న.
అయితే ఇంత పెద్ద వినాయకుడిని నిమజ్జనం తీసుకోవడం చాలా ఇబ్బందికర విషయం. ఎందుకంటే ఇది పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ అయినా కూడా మనకు రోడ్డు వెడల్పు లేదని చెప్పి మేము భావించి ఎక్కడైతే ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిందో నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఇదే స్థలంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మొదటగా వేద పండితులతోటి, వేద మంత్రాలతోటి ఇక్కడ పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత ఫైర్ ఇంజన్ల సాయంతో ఇక్కడ పూర్తిగా ఆ మట్టిని కరిగించడం జరుగుతుంది. ఆ పూర్తిగా మట్టి కరగడంతో నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
శివంగారి సతీష్ గారు ఇక్కడ పర్యావరణానికి హాని జరగనటువంటి ఎలాంటి ప్లాస్టిక్ కానీ ఎలాంటి ఐరన్ కానీ ఉండకుండా వాడకుండా ఓన్లీ మట్టి విగ్రహంగా మాత్రమే ఇంత పెద్ద 54 అడుగుల విగ్రహాన్ని చేసి పెట్టడం జరుగుతుంది. ఇది మన రాష్ట్రంలో ఇది రెండోదిగా వెలుగొందడం, ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో ఒక సంచలనంగా ఇక్కడ పూజలు అందుకొని మరి పెద్దపల్లి పట్టణంలో శోభామయంగా ఇక్కడ వినాయకుడు వెలగడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఛత్రపతి యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు దీని విశిష్టత గురించి చెప్పడం జరిగింది.